యథార్థత, నీతిని అనుసరించి నడుచుచు యథార్థంగా మాటలాడుట యథార్థత అని యెషయా ముప్పై మూడవ అధ్యాయము పదిహేనవ వచనం మనకి వివరిస్తుంది. మాట్లాడుటలో యథార్థత కలిగి ఉండాలి. మనము మాట్లాడుటలో యథార్థతను కలిగి ఉండాలి. యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు అని కీర్తనలు పదిహేనవ అధ్యాయము రెండవ వచనము మనకి వివరిస్తుంది. ప్రవర్తనలో యథార్థత కలిగి ఉండాలి. మన మాటలో యథార్థత కలిగి ఉండాలి. అదేవిధంగా ప్రవర్తనలో కూడా మనము యథార్థతను కలిగి ఉండాలి. మీ ప్రేమ ఎంత యథార్థమైనదో పరీక్షించవలనని చెప్పుచున్నాను అని రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనము మనకి వివరిస్తుంది. మన యొక్క ప్రేమలో యథార్థత ఉండాలి. మన యొక్క ప్రేమలో యథార్థత ఉండాలి. మన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నమ్మకముగాను పనిచేయుచు వచ్చెను అని రెండవ దినవృత్తాంతముల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై వచనము మనకి వివరిస్తుంది. రాజు అయినటువంటి హిజ్కియా గురించి. పని చేయుటలో మనము యథార్థత కలిగి ఉండాలి. పని చేయుటలో మనము యథార్థత కలిగి ఉండాలి. నేనైతే యథార్థ హృదయం కలవాడనై ఇవన్నీ మనఃపూర్వకంగా ఇచ్చి ఉన్నాను అని మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనము మనకి వివరిస్తుంది. ఇచ్చుటలో యథార్థత కలిగి మనము ఉండాలి. ఇచ్చుటలో యథార్థత కలిగి ఉండాలి. యెహోవా దృష్టికి యథార్థంగా నడుచుకొనుచు అంటున్నాడు మొదటి రాజుల గ్రంథము పదిహేనవ అధ్యాయము నాలుగవ వచనము. దావీదు మహారాజు చెప్తున్నాడు ఇక్కడ, నడుచుటలో యథార్థత మనము కలిగి ఉండాలి. నడు నడుచుటలో యథార్థత మనము కలిగి ఉండాలి. అదేవిధంగా నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావంను ధరించుకొనవలెనని ఎఫెసీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగో వచనము మనకి వివరిస్తుంది. భక్తిలో మనము యథార్థత కలిగి ఉండాలి. భక్తిలో మనము యథార్థత కలిగి ఉండాలి. మాట్లాడటంలో యథార్థత కలిగి ఉండాలి. ప్రవర్తనలో యథార్థత కలిగి ఉండాలి. ప్రేమలో యథార్థత కలిగి ఉండాలి. పని చేయట్లో యథార్థత కలిగి ఉండాలి. ఇచ్చుటలో యథార్థత కలిగి ఉండాలి. నడుచుటలో యథార్థత కలిగి ఉండాలి. భక్తిలో యథార్థత కలిగి ఉండాలి. మనందరం కూడా యథార్థంగా జీవించుటకు దేవుడు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఇట్టి వాక్యాన్ని మనందరి హృదయంలో కూడా దేవుడు ఫలభరితము చేయును గాక. వాక్యానుసారంగా మనందరం కూడా జీవిద్దాము గాక. ఆమేన్.